Welcome to Doctors Advice Tirupati. ఎప్పటికప్పుడు ఏదైతే వ్యాధులు ప్రజలు ఎదుర్కొంటున్నారో, ఆ సమస్యలతో బాధపడుతున్నారో, ఆ సమస్యలకు సంబంధించిన వివరాలతోటి నిపుణులైన వైద్యుల సూచనలు, సలహాలు ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది డాక్టర్ అడ్వైస్ తిరుపతి. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఈ వారం ప్రధానంగా ఏదైతే ప్రజల్లో మధుమేహం వ్యాధి పెద్ద ఎత్తున ప్రబలిపోతున్న నేపథ్యంలో వేసవి కాలంలో మధుమేహం వ్యాధిగ్రస్తులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ వేసవిలో భారీ వడదెబ్బ బారి నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మధుమేహం గురైన వారు, ఆ వ్యాధితో బాధపడే వాళ్ళు ఈ వేసవిని వడదెబ్బని తట్టుకునేదానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనలు, సలహాలను అందించేందుకు మనతో పాటు డాక్టర్ రవిరాజు గారు అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే, డాక్టర్ రవిరాజు, DIABETOLOGIST.
సార్, వేసవిలో మధుమేహం వ్యాధితో బాధపడే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
రోజు రోజుకి ఉష్ణోగ్రత, వేడి తీవ్రత ఎక్కువ అవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో జనరల్గా చిన్నపిల్లలు, తర్వాత అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ అంటే పెద్దవాళ్ళు ఎక్కువగా ఈ వేడికి తట్టుకోలేకుండా సన్ స్ట్రోక్, వడదెబ్బ వచ్చేదానికి అవకాశం ఉంది. ఎస్పెషలీ వయసు అయిన వాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వడదెబ్బ అనేది వచ్చినప్పుడు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఎక్కువగా నీరసం ఉండి ఉండడము, తల తిరగడము, వాంతి అంటే వామిటింగ్స్ వచ్చే మాదిరి ఉండడము, తర్వాత వచ్చి నీరసంగా పడిపోవడము మొదట సిమ్టమ్స్ ఉంటుంది. అది ఆ లక్షణాలు గుర్తించకుండా ఎక్కువగా నెగ్లెక్ట్ చేసినట్లయితే స్పృహ పడి స్పృహ తప్పి పడిపోవడము ఇవన్నీ కూడా జరుగుతుంది. ఎస్పెషలీ ఈ ఈ విలేజ్లలో కూలి పని చేసేవాళ్ళు ఎక్కువగా ఈ ఎండకు తట్టుకోలేకుండా సన్ స్ట్రోక్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ వేడికి తట్టుకునే ప్రొటెక్టివ్ మెకానిజం లేకుండా ఎక్కువగా బైక్లో వెళ్ళేవాళ్ళు ఎక్కువగా సన్ స్ట్రోక్ వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ లక్షణాలు వస్తే ఇమీడియట్గా దగ్గరలో ఉండే ప్రైమరీ హెల్త్ సెంటర్లు అయితేనేమి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు అయితేనేమి దగ్గరగా చదువుకున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి దానికి తగిన చికిత్స తీసుకోవాలి. లేకపోతే కాంప్లికేషన్స్ వచ్చి ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్, ఈ సోడియం పొటాషియం బాడీలో తగ్గిపోయి సీవియర్గా కాంప్లికేషన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ లక్షణాలు ఉండేవాళ్ళు ఇమీడియట్గా హాస్పిటల్లో జాయడం ఒకటి.
ఈ వేసవిలో వడదెబ్బ తగిలంగానే సూచనలు, సలహాలు మీరు చెప్పారు, బాగానే ఉంది. కానీ ప్రైమరీగా అంటే ప్రాథమిక చికిత్స ఎలా అందించాలి? ఆ వడదెబ్బ తగిలిన వెంటనే రోగిని ఆసుపత్రికి తీసుకువెళ్ళే లోపల ఎలాంటి సపర్యలు చేయాల్సిన అవసరం ఉంటుంది డాక్టర్ గారు?
ఇమీడియట్గా ఎండలో నుంచి చల్లని ప్రదేశాల్లో ఉంచడం ఒకటి. ఐస్ వాటర్ లేకపోతే మంచినీళ్ళతో బట్ట తడిపి ముఖము ఒళ్ళంతా కూడా చల్లని నీళ్ళతో తుడవడం ఒకటి. తర్వాత చల్లని పానీయాలు, కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ కానీ, లేకపోతే ఒక గ్లాస్ వాటర్లో కొద్దిగా ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ చక్కెర వేసి తాగించడం ప్రైమరీగా తీసుకోవడం. ఖచ్చితంగా డీహైడ్రేషన్ అయిన దానివల్ల సన్ స్ట్రోక్ వస్తుంది కాబట్టి రీహైడ్రేషన్, ఆ వాటర్ అనేది బాడీకి అవసరం కాబట్టి ఇమీడియట్గా తీసుకోవాలి. తర్వాత హాస్పిటల్కి వన్ నాట్ ఎయిట్ ద్వారా కూడా మొబైల్ మొబిలిటీ చేసి హాస్పిటల్ అడ్మిట్ చేసుకోవాలి.
వేసవి రాగానే చాలామంది కూల్ డ్రింక్స్ తాగడానికి ఆసక్తి చూపుతుంటారు. ప్రధానంగా ఏదైతే మల్టీనేషనల్ కంపెనీకి సంబంధించిన బ్రాండ్స్ని యూజ్ చేయడానికి ఆసక్తి చూపుతుంటారు. అయితే ఈ వేసవిలో వడదెబ్బను తట్టుకోవడానికి ఈ కూల్ డ్రింక్స్ ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? ప్రధానంగా మధుమేహంతో బాధపడే వాళ్ళకి దీని ప్రభావం ఎలా ఉంటుంది?
చల్లని పానీయాలంటే అంటే నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేది మజ్జిగ. మజ్జిగ ఎక్కువ తీసుకోవడం, దాంట్లో దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని లేకపోతే నిమ్మకాయ వేసుకొని మజ్జిగ తీసుకోవడం మంచిది. లేకపోతే నేచురల్ గా ఉండే కొబ్బరి బొండాలు మంచిది. అట్లా కాకుండా ఈ చల్లని పానీయాలంటే ఈ మామూలుగా ట్రేడ్ నేమ్స్ ఉండేవన్నీ కూడా అది పెద్ద ఉపయోగకరంగా ఉండవు. దానివల్ల ఎస్పెషలీ షుగర్ ఉండే వాళ్ళకి ఇంకా ఎక్కువైపోయి డీహైడ్రేషన్ అనేది ఎక్కువైపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మూడు వందలు షుగర్ ఉండే పేషెంట్ సన్ స్ట్రోక్ వచ్చింది, వాళ్ళు ఇప్పుడు థమ్స్ అప్ తాగడము లేకపోతే కోక్ తాగడం వల్ల ఇంకా షుగర్ ఎక్కువైపోయి బాడీలో ఇంకా ఎక్కువగా షుగర్ చేరి డీహైడ్రేషన్గా ఎక్కువైపోయి ఇంకా వాళ్ళు వడదెబ్బ ఎక్కువగా కాంప్లికేషన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి నేచురల్గా వచ్చేవి, నేచురల్ కొబ్బరి నీళ్ళు కానీ మంచి నీళ్ళు కానీ, లేకపోతే ఈ ఫ్రూట్స్ జ్యూసెస్, అప్పుడే తయారు చేసిన ఫ్రూట్ జ్యూసెస్ ఏదైనా పర్వాలేదు, అట్లా తీసుకోండి. అంతేగాని ఈ కూల్ డ్రింక్స్లో ఉండే దానివల్ల కూడా ఎక్కువగా షుగర్ ఉండి ఇంకా కాంప్లికేషన్స్ వచ్చేదానికి అవకాశం.
డాక్టర్ గారు, ప్రధానంగా వేసవి వచ్చే తలకి మద్యం ప్రియులు ఎక్కువగా బీర్లు తాగితే వేడిని తట్టుకోవచ్చు, ఎండను తట్టుకోవచ్చు, వడదెబ్బను తట్టుకోవచ్చు అని చెప్పని బీర్లు కానీ మద్య ఆల్కహాల్ తీసుకోవడానికి ఆసక్తి చూపుతున్న నేపథ్యంలో సహజంగా ఇటువంటి తీసుకుంటే ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది? ముఖ్యంగా మధుమేహంతో బాధపడేవారు ఈ వేసవిలో ఆల్కహాల్ తీసుకుంటే ఎలాంటి ప్రభావాలు చూపించే అవకాశం ఉంది?
అంటే ఆల్కహాల్ ఏదైనా చెడ్డే అండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఆల్కహాల్ తీసుకొని ఆల్కహాల్ తీసుకునే దానివల్ల ఏమవుతుందంటే డీహైడ్రేషన్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. ఎస్పెషలీ ఈ బీరు కొంతమంది బీరు అది చల్లగా ఉంటుందని వాళ్ళు అనుకుంటారు, అట్లనే మరీ ఎక్కువ తాగేస్తారు. దానివల్ల చాలా ఇబ్బందులు వస్తుంది. ఈవెన్ బీరు తాగినా కూడా వాటర్ అనేది ఖచ్చితంగా తాగాల్సిందే. అది కూడా డీహైడ్రేషన్ వచ్చి ఇంకా ఎక్కువ ప్రభావం చూపించేదానికి అవకాశం ఉంది. అఫ్ కోర్స్ అంటే అట్లా ఆల్కహాల్లో కూడా ఆల్కహాల్ కన్నా కూడా కొన్ని బీరు మేలని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. అంటే ఏదైనా మితంగా తీసుకుంటే మంచిది, కానీ వేడిగా ఉంది అనేసి బీర్ తాగితే చల్లబడుతుంది అంటే అవన్నీ.
డాక్టర్ గారు, ప్రధానంగా పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ వృత్తిరీత్యా, వ్యాపారం రీత్యా, అలాగే ఉద్యోగాల నిమిత్తం పెద్ద ఎత్తున ప్రజలు వేస ఎండకి తిరగాల్సిన పరిస్థితులు ఉన్నాయి, నెలకొన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ వేసవిలో వడదెబ్బ నుంచి తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి?
This is very important అండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ జాబ్ కోసం కానీ తర్వాత ఎనీ వర్క్ కోసం వ్యాపారం కోసం ఖచ్చితంగా ట్రావెల్ చేయాల్సిందే. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువగా ఐస్ ఈ ఎండవేడికి బాగా ఎఫెక్ట్ అవుతుంది. కూలింగ్ గ్లాస్ అనేది మంచి కూలింగ్ గ్లాస్ వేసుకోవడం, ఎస్పెషలీ లేడీస్ అయితే మొత్తం ప్రొటెక్ట్ ఫేస్ ప్రొటెక్ట్ చేసేసి దానికి కొద్దిగా కవర్ చేసుకోవడం, హ్యాట్, తర్వాత బయట నడుచుకుని పోయేవాళ్ళైతే అంబ్రెల్లా ఖచ్చితంగా యూజ్ చేస్తే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఎండవేడిమికి ప్రొటెక్షన్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. దానివల్ల
సాధారణంగా వేసవి కాలం వచ్చేసరికి ప్రతి ఒక్కరూ నీళ్లు తాగాలని చెప్పని చెప్తుంటారు. అయితే ఎంత మోతాదులో నీళ్లు తాగాల్సిన అవసరం ఉంది? ఒక్కొక్క వ్యక్తి సాధారణ సగటున ఒక రోజులో ఎన్ని లీటర్ల నీళ్లు తీసుకుంటే అతని ఆరోగ్యం బాగుంటుంది? అతను వేసవి నుంచి తప్పించుకోవడానికి, వడదెబ్బ నుంచి తప్పించుకోవడానికి నీళ్లు ఎలా దోహదం చేస్తాయి?
వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. కొంతమంది నిద్రలేసిందే ఒక రెండు లీటర్లు నీళ్లు తాగండి, తర్వాత మధ్యాహ్నం తాగండి, నైట్ తాగండి అంటారు. అంత తాగేదాని వల్ల కూడా బాడీకి ఎక్కువ ఉపయోగపడేది కాకుండా కూడా ఎక్కువ దానివల్ల ఇబ్బంది కూడా కలుగుతుంది. ఇది ఆ వాటర్ అంతా కూడా కిడ్నీ మీద బర్డన్ అవుతుంది. మనకు ఎంత అవసరమో అంతవరకే తాగాలి. అంతేగాని ఎస్పెషలీ నీళ్లు తాగండి అంటే వాడికి కిడ్నీ ప్రాబ్లం ఉంటే ఆ రోజే కూడా చాలా సీరియస్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి everyday at least one or two litres అప్పుడప్పుడు తీసుకోవాలి. ఒకేసారి ఒక లీటర్ తాగడము అట్లాగా చేయకుండా మనకు ఎంత అయితే అవసరం అవుతుందో అంత వాటర్ తీసుకోవడం మంచిది. ఎస్పెషలీ వేసవిలో మామూలుగా ఉండే సీజన్ కన్నా కూడా ఒక half litre one litre extra తీసుకుంటే మంచిది. అంతేగాని అందరూ యూట్యూబ్లో ఇన్ని నీళ్ళు తాగండి అని వాళ్ళు ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దానివల్ల చాలా ఇబ్బందులు కూడా ఉంది. అది వాటర్ కూడా తీసుకోవడం కూడా ఎస్పెషలీ ఈ కిడ్నీ ప్రాబ్లం ఉండేవాళ్ళు ఓన్లీ లిమిట్గా తీసుకోవాలి. Only less than half half litre తీసుకోవాలి. అంతేగాని ఎవరో ఏదో చెప్పినారనేసి వాటర్ తాగేదాని వల్ల కూడా కిడ్నీ ప్రాబ్లం ఎక్కువగా సమస్యలు అనేది ఎక్కువగా వస్తుంది.
ముఖ్యంగా ముఖ్యంగా మధుమేహం వ్యాధితో బాధపడేవారు ఈ వేసవిలో ఎంత మోతాదు నీరు తీసుకోవాలి, ఏ అంశాలలో అంటే దానికి సంబంధించి ఏదైనా సూచనలు కానీ సలహాలు కానీ లేదంటే గైడ్ లైన్స్ ఏమన్నా ఉన్నాయా?
అంటే ఎక్కువ వాటర్ తీసుకున్న ఓవర్ హైడ్రేషన్ అంటారు. అంటే వాటర్ తక్కువగా ఉన్నది డీహైడ్రేషన్ అంటారు. దానికి వేరే లక్షణాలు ఉంటాయి. ఎక్కువ తీసుకుని ఓవర్ హైడ్రేషన్ అంటారు, దానికి సపరేట్ అంటే ఆ లక్షణాలు ఉంటాయి. అంటే డయాబెటిక్ పేషెంట్స్లో మామూలుగా దాహం అనేది షుగర్ కంట్రోల్ లేనప్పుడు ఎక్కువ ఉంటుంది. మామూలుగా ఉండే వాళ్ళకన్నా ఒక హాఫ్ లీటరు డయాబెటిక్ పేషెంట్ తీసుకోవడమే మంచిది. కానీ వాళ్ళకి క్రియాటినిన్ అంటే కిడ్నీ ఫంక్షన్ బాగుంటే వాళ్ళు ఎక్కువే తీసుకోవచ్చు. బట్ క్రియాటినిన్ ఎక్కువగా ఉండి షుగర్ ఉండి ఎక్కువ తీసుకుంటే మాత్రము కిడ్నీ ప్రాబ్లం అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. అది కూడా వాళ్ళకి ఏదైనా కిడ్నీ ప్రాబ్లం అంటే నెఫ్రాలజిస్ట్ని కలిసి ఎంతవరకు తీసుకోవాలి అనేది ఖచ్చితంగా డాక్టర్స్ని కన్సల్ట్ చేసి ఎంత తీసుకోవాలో అంత మోతాదు తీసుకోవాలి.
డాక్టర్ రవిరాజు గారికి ధన్యవాదాలు. ఎందుకంటే తన విలువైన సమయాన్ని కేటాయించి ఏదైతే ప్రజలు మధుమేహం వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళకి విలువైన సూచనలు సలహాలు డాక్టర్ గారు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజలకు కూడా ఏదైతే ఈ వ్యాధులతో బాధపడే వాళ్ళు కానీ లేదంటే ఏదైనా ఆరోగ్య అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న వారందరికీ కూడా డాక్టర్స్ అడ్వైజ్ తిరుపతి ద్వారా విలువైన డాక్టర్ల సూచనలు సలహాలు ఇప్పించేందుకు ఎప్పటికప్పుడు వినూత్నంగా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్ని వీక్షించి మీ సమస్యలు సలహాలు ఏవైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అక్కడ తెలియజేయగలిగితే చాలా సంతోషిస్తాం.